హాయ్ అండి, అందరూ బాగున్నారా? మేము మొన్న అరటి తోటలో అరటి గెలలు కొట్టించామండి, మీరు అందరూ చూసే ఉంటారు. అయ్యింది అక్క ఆంధ్ర నుంచి హైదరాబాద్ తీసుకురావడానికి 2 డేస్ పట్టిందండి. అవి తీసుకొచ్చినంటే మా వర్కర్లు షాప్లో అయితే వేశారు. మేము మార్నింగ్ అయితే వచ్చామండి. 10 డేస్ నుంచి షాప్ అయితే క్లోజ్లో ఉంది. దాని మూలంగా షాప్ అంతా గత్తర గత్తరగా ఉందని మా వారు మార్నింగ్ రాగానే షాప్ క్లీన్ చేయాలని పట్టుకున్నారు. షాప్ ఎలా అయితేనే మా వారు షాప్ అంతా క్లీన్ చేశారండి. అలాగే కొబ్బరికాయలు కూడా మొత్తం కేటించి ఏ రేటుకి ఆ రేటు సపరేట్ చేసేసారు. ఇప్పుడు ఫైనల్లీ షాప్ అయితే ఎలా అయితేనే క్లీన్ అయిపోయిందండి. ఇంకా పూజ సామాను ఒకటి చాలా తక్కువగా ఉంది, అయిపోయింది, తీసుకురావాలండి. అది తీసుకొచ్చి మళ్ళీ సర్దాలి. ఇంకా అది ఎప్పుడు తీసుకొస్తానో చూడాలి. మీకు గనక మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి అండ్ షేర్ కూడా చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇంకా మరిన్ని విషయాలతో మీ ముందుకు వస్తానండి. బాయ్ అండి, thank you.